Hi friends, hello అండి అందరికీ. ఈ వీడియోలో మనం కాలీఫ్లవర్ పకోడీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఈ కాలీఫ్లవర్ అనేది వింటర్ సీజన్లో మనకి ఎక్కువగా దొరుకుతుంది. సో దీంతో మనం కర్రీస్ చేసుకోవడమే కాకుండా ఈ విధంగా మనం పకోడీలా కూడా ప్రిపేర్ చేసి పిల్లలకైతే స్నాక్స్ లాగా పెట్టొచ్చండి. స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ ఏ స్నాక్స్ పెట్టాలా అని ఆలోచించే పని లేకుండా ఈ విధంగా వెజిటేబుల్స్తో కూడా పకోడీలా ప్రిపేర్ చేసి పెడితే పిల్లలు అప్పటికప్పుడు వేడిగా చేస్తే కనుక ఇష్టపడి తింటారు. మనకి టొమాటో సాస్, అదేవిధంగా ఆనియన్ పీసెస్ కూడా పెట్టి నిమ్మకాయ కనుక పిండేసి ఇస్తే కనుక చక్కగా తింటారండి. సో మనం ఇది చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మనకి శనగపిండి కానీ లేకపోతే రైస్ ఫ్లోర్ కానీ లేదా కార్న్ ఫ్లోర్, ఈ మూడిట్లో ఏదున్నా సరే మనం ఈ పకోడీ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఎక్కువ క్వాంటిటీలో కాకుండా తక్కువగా అప్పటికప్పుడు తినే విధంగా ప్రిపేర్ చేసి వేడిగా పెడితే కనుక ఎటువంటి వేస్టేజ్ లేకుండా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నేను చూపిస్తున్న విధంగా అయితే చక్కగా పకోడీ వేసేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోవడమేనండి. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చూపిస్తాను. ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా అయితే కాలీఫ్లవర్ని తీసుకొని, కాలీఫ్లవర్లో జనరల్గా మనకి పురుగులు కనిపిస్తూ ఉంటాయి, అదే అందరికీ తెలిసిన విషయమే. సో మనం పసుపుని సాల్ట్ని యాడ్ చేసుకొని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా విడగొట్టుకొని మనం వాటర్లో అయితే బాయిల్ చేసుకొని ముందుగానే నేను ఇక్కడ తీసుకున్నానండి. ఈ విధంగా బాయిల్ చేసుకొని రెడీగా పెట్టుకున్న తర్వాత మనం ఒక బౌల్ని అయితే తీసుకొని ఆ బౌల్లో ఒక కప్పు శనగపిండిని అయితే నేను ఇక్కడ యాడ్ చేస్తున్నానండి. ఈ శనగపిండిని యాడ్ చేసిన తర్వాత మనం రుచికి సరిపడినంత కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. కారాన్ని యాడ్ చేసిన తర్వాత పసుపుని, చిటికెడు పసుపుని యాడ్ చేసుకొని అదేవిధంగా రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని పిండి అంతా కూడా మొత్తం కలిసే విధంగా ఒకసారి మనం చేత్తో అయితే కలుపుకోవాలండి. పిండిలో కారం, పసుపు, సాల్ట్ ఇవన్నీ కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం కొంచెం కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకొని పిండి కన్సిస్టెన్సీ అనేది అటు లూజ్గా కాకుండా ఇటు గట్టిగా కాకుండా పకోడీకి మనం ఏ విధంగా అయితే ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగా ఆ కన్సిస్టెన్సీ ఉండే విధంగా కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేస్తూ మనం బ్యాటర్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను ఈ విధంగా పెరుగును కూడా యాడ్ చేశాను. ఈ పెరుగు అనేది ఆప్షనల్, నా దగ్గర పెరుగు ఉందని నేను పెరుగు వేస్తే టేస్ట్ బాగుంటుందని ఇక్కడ యాడ్ చేశాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వాటర్ని యాడ్ చేసుకొని బ్యాటర్ని రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా పిండిని అయితే కలిపేసుకొని కన్సిస్టెన్సీ అనేది ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అయితే పకోడీకి మనం బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలండి. ఆ తర్వాత అటు మనకి లూజ్గా ఉండకూడదు, అదేవిధంగా థిక్గా కూడా ఉండకూడదండి. ఇలా మీడియంగా పిండి అయితే ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు మనం కాలీఫ్లవర్ పీసెస్ని ముందుగానే బాయిల్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, ఆ పీసెస్ని అయితే ఈ బ్యాటర్లో యాడ్ చేసేసుకొని మనం ఆ తర్వాత మళ్ళీ ఒకసారి ఈ కాలీఫ్లవర్ పీసెస్ అన్నీ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఆ పిండికి పిండి అంతా కూడా ఆ పీసెస్కి పట్టే విధంగా ఒకసారి అయితే కలుపుకోవాలండి. సో ఈ విధంగా మనం కాలీఫ్లవర్ పీసెస్ అన్నిటినీ కూడా ఈ బ్యాటర్లో యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఒక పక్కన స్టవ్ ఆన్ చేసుకొని మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే పోసుకొని ఒక కళాయిలో ఆయిల్ వేడెక్కిన తర్వాత పకోడీని అయితే వేసుకోవాలి. ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం మొత్తం ఈ పీసెస్కి పిండి అనేది పట్టేలాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ అయితే పక్కన పెట్టుకుంటే చక్కగా ఆ బ్యాటర్ అంతా కూడా ఈ పీసెస్కి అనేది పడుతుంది. తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కళాయిని అయితే పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే పోసుకోవాలండి. ఇదిగో నేను చూపిస్తున్న విధంగా డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం చక్కగా పకోడీని ఆ పీసెస్ విడివిడిగా ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా అయితే పకోడీ వేసేసుకోవడమేనండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది కదా, ఈ విధంగా కాలీఫ్లవర్ పీసెస్ని ఈ విధంగా వేసేసుకుంటే చక్క బ్యాటర్ అనేది ఆల్రెడీ పట్టుంది కాబట్టి చక్కగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. వీటిని కాసేపు ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి టర్న్ చేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవడమేనండి. కలర్ అనేది ఆటోమేటిక్గా చేంజ్ అవుతుంది. కలర్ చేంజ్ అయిన తర్వాత మనకి ఇవి ఫ్రై అయ్యాయని అర్థమవుతుంది. సో ఈ విధంగా అన్నీ కూడా వేసేసుకొని మనం బ్యాచ్ల వైజ్గా వేసేసుకొని పకోడీ అనేది ప్రిపేర్ చేసేసుకోవడమేనండి. ఈ వింటర్ సీజన్లో అయితే ఇలా వేడివేడిగా ఈ నేను చూపిస్తున్న విధంగా కాలీఫ్లవర్తోనే కాకుండా మనం ఇంకా చాలా వెజిటేబుల్స్తో కూడా పకోడీ అనేది వేసుకోవచ్చు. క్యాబేజ్తో కూడా మనం ట్రై చేయొచ్చండి.
సో ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకుని టర్న్ చేసుకొని పక్కకి ఒకసారి ఈ విధంగా కలిపేసుకొని పక్కకు తీసుకుంటే మనకి పకోడీ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను ఓన్లీ శనగపిండిని మాత్రమే యూస్ చేశానండి. మీరు రైస్ ఫ్లోరు ఒక 2 టీ స్పూన్స్, అదేవిధంగా మనకి కార్న్ ఫ్లోర్ కూడా ఒక స్పూన్ వేసుకుంటే చక్కగా కరకరలాడుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మనకి ఆనియన్స్ పెట్టుకొని టొమాటో సాస్ కూడా యాడ్ చేసుకొని అదేవిధంగా లెమన్ కూడా పిండుకొని తింటే కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మెయిన్లీ ఇది ఈవినింగ్ స్నాక్గా అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు చలి అయితే చాలా ఉంటుంది కాబట్టి ఈ విధంగా వేడివేడిగా పకోడీ తింటే మనకి ఇష్టంగా తినొచ్చు. అదేవిధంగా హెల్త్కి కూడా చాలా మంచిది కాలీఫ్లవర్ అనేది. ఇది సీజనల్గానే దొరుకుతుంది కాబట్టి ఈ సీజన్లో వచ్చినప్పుడు తప్పకుండా ఈ విధంగా కర్రీసే కాకుండా దీంతో డిఫరెంట్గా ఈ విధంగా పకోడీలా కూడా చేసుకొని తినేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నా వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి ఫార్వర్డ్ అవుతుంది. Thank you for watching my video అండి. వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching my video. Thank you very much.